Arjunడిని మట్టు పెట్టడం ఎవ్వరికీ సాధ్యం కాదు. దేవేంద్రుడు దేవతలందరితో కలిసి వచ్చినా Arjunడిని చంపలేరు అని దుర్యోధనుడి చెవిన పడ్డా కానీ కర్ణుడు ఎప్పుడు అలా చెప్పడు. పాండవ పక్షపాతం ఉన్న వాళ్ళు ఏమి చెప్పినా దుర్యోధనుడికి ఈ వృద్ధులు ఎంత బోధించినా కర్ణుడు నేనుండాను నీ పక్కన అని చెప్పేవాడు. కర్ణుడు ఏనాడు కూడా దుర్యోధనుడిని నిరుత్సాహపరచలేదు. ఈ మాటకు వశపడ్డాడు తప్ప దుర్యోధనుడితో నాకు ఈ శక్తి లేదు, నేను ఈ పని చేయలేను అని పూర్తిగా నాపై నమ్మకం పెట్టుకో అని ఎన్నడూ చెప్పలేదు. దుర్యోధనుడికే హాని కలిగితే మొదటగా కర్ణుడే నీ యందు నిలబడతాడు. నా శక్తి హీనించినప్పుడు కష్టమో నష్టమో నన్ను దాటి ఓడించి నా శరీరం నేల కొరిగితే తప్ప దుర్యోధనుని దాటి నేను వెళ్ళను. ఆపద నేను బ్రతికున్నంత వరకు నిన్ను చేరదు అనే నమ్మకాన్ని కర్ణుడు దుర్యోధనుడికి ఇచ్చాడు.